వికారాబాద్ జిల్లాలో కలెక్టర్ రెవెన్యూ సిబ్బందిపై దాడికి ప్రయత్నించడంపై నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఘటనను నిరసిస్తూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలో రెవెన్యూ ఉద్యోగులు నిరసన చేపట్టారు. ఘటనకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలన్నారు. నల్ల బ్యాడ్జీలు ధరించి జిల్లా సమీకృత జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన తెలిపారు. అలాగే పెద్దపల్లి జిల్లా కలెక్టర్ను కలిసి వినతి పత్రం అందించారు. అనంతరం తహసీల్దార్ రాజ్ కుమార్ మాట్లాడుతూ దాడికి ప్రయత్నించిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. రెవెన్యూ ఉద్యోగులకు ఎప్పుడూ ప్రజలు అన్ని విషయాల్లో సహాయ సహకారాలు అందిస్తుంటారని, అలాంటి తమపై దాడి చేయడం సరికాదన్నారు.
అక్కడ వారిపై తీవ్రంగా దాడి జరిగింది. ఆ అమానుషంగా జరిగిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ ఉద్యోగులు ప్రభుత్వం ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ముందుండి నిర్వహిస్తారు. ప్రజలతో మమేకమై ఈ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ ఉద్యోగులు ఇలాంటి దాడుల విషయంలో వాళ్ళ ఆత్మస్థైర్యం దెబ్బతిన్నది. కాబట్టి ప్రభుత్వాన్ని మేము స్పష్టంగా నిన్న ఎవరైతే దాడి చేసిండ్రో ఆ దాడి చేసిన వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి హత్యాయత్నం కింద కేసు నమోదులు చేసి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. రెవెన్యూ ఉద్యోగులు ఏదైతే ఆత్మస్థైర్యం కోల్పోయారో దాన్ని మళ్ళీ తిరిగి వచ్చేలా కఠిన చర్యలు ఆ బాధ్యుల మీద తీసుకోవాలి.
తర్వాత గవర్నమెంట్ మేము డిమాండ్ చేసే ఏంటంటే ఇంకొకసారి ఇలాంటి చర్యలు పునరావృతం కావద్దంటే వాళ్ళను కఠినాతి కఠినంగా శిక్షిస్తూ సమాజానికి తెలియపరచాలని చెప్పేసి, మరి రెవెన్యూ వాళ్ళు చేసే పనిని అందరు అర్థం చేసుకోవాలని చెప్పేసి, మీరు మాతో మంచిగా ఉండి మీరు పనులు తీసుకొని మీరు ప్రతిఫలాలు పొందాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ మా ఉద్యోగులు పెద్దపల్లి జిల్లా అందరి తరఫున మా రాష్ట్ర